ఈ పాఠంలో మీరు రోగ నిర్ధారణ ఎలా చేయాలి, రోగ నిర్ధారణకు దోహదపడే అంశాలేంటి, జాతక చక్రంలో ఏ ఏ రాసులు ఏ ఏ స్థానాలు రోగకారక స్థానాలు అవుతాయి, రాసులు అవుతాయి, ఏ ఏ గ్రహాల వల్ల ఎటువంటి డిసీజెస్ రావడానికి అవకాశం ఉంది అనే అంశాల గురించి ప్రాథమికంగా క్లుప్తంగా మీరు తెలుసుకుంటారు. వైద్యశాస్త్రంలో రకరకాల పద్ధతులను ఉపయోగించి రకరకాల టెస్టులు చేసి రోగ నిర్ధారణ చేస్తారు. ఇది డెఫిషియన్సీ ఉంది, ఇది ప్రాబ్లం ఉంది అని చెప్తుంటారు. మనకందరికీ తెలిసిన విషయం. జాతక చక్రంలో కూడా, అంటే ఎవరి జాతక చక్రంలో కాకపోయినా కూడా ఒక సహజ సిద్ధమైన రాశి చక్రం, అంటే న్యాచురల్ జోడియాక్ అంటాం. దీంట్లో ఏం చెప్పారంటే ఫలానా రాశి ఫలానా బాడీ పార్ట్ని తెలియచేస్తుంది. అంటే బాడీలో ఉన్న అన్ని పార్ట్లకు కూడా జాతక చక్రంలో ప్రాతినిధ్యం ఉన్నది. అట్లానే ఒక్కో గ్రహం ఒక్కో బాడీ పార్ట్కి కారణమవుతుంది. అలానే స్థానాల్లో ఆరవ స్థానాన్ని డిసీజెస్ తెచ్చిపెట్టే స్థానంగా చెప్తారు. అంటే ఆరోగ్యం కానివ్వండి, అనారోగ్యం కానివ్వండి, తెలుసుకోవాలి అంటే ఆరవ స్థానాన్ని చూడాలి. అంటే ఎవరికైనా సరే, ఏ జాతకుడికైనా లేదా జాతకురాలికైనా అనారోగ్యం వచ్చే పరిస్థితి ఉందా అని తెలుసుకోవాలంటే జాతక చక్రంలో ఆరవ స్థానాన్ని చూడాలి. అలాగే ఎవరి జాతక చక్రంలోనైనా సరే అనారోగ్యానికి కారకుడు శని, ఎవరి జాతక చక్రంలో అయినా సరే. అయితే ఒక్క విషయం అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒక్క అంశం, ఒక్క శని మాత్రమే కాదు, అంటే అన్ని శనిని ప్రధానంగా కారకుడిగా పెట్టారు. మనకు జ్యోతిష్ శాస్త్రం బోధించిన పెద్దలు శనిని ప్రధాన కారకుడిగా పెట్టారు. అంటే ప్రతి అనారోగ్యంలోనూ ప్రతి డిసీజులోనూ పెయిన్ అనేది ఉంటుంది. జనరల్గా శని ఆ పెయిన్ అనేది ఇస్తాడు. అందుకని జనరల్గా ఒక సహజ సిద్ధంగా శనిని పెట్టారు. కానీ మిగతా గ్రహాలు అనారోగ్యాన్ని ఇవ్వవు అనుకోవటం పొరపాటు, గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఇది. అలాగే ఒక్క ఆరో స్థానమే కాదు, ఏ స్థానాన్ని బట్టి అయినా కూడా ఎవరికైనా సరే అనారోగ్యం వచ్చే అవకాశం ఉందా లేదా అని పరిశీలించవచ్చు. అయితే ప్రధానంగా ఆరో స్థానం గురించి శని గురించి చెప్పారు. ఇప్పుడు మనకు ఈ వీటికి సంబంధించిన ప్రాథమిక అంశాల విషయానికి వచ్చేసరికి మనకు కాలపురుష అనేది చెప్పారు. జాతక చక్రంలో సహజ సిద్ధమైన న్యాచురల్ జోడియాక్లో, అట్లానే జాతక చక్రంలో కూడా ఏ హౌస్ బాడీలో ఏ పార్ట్కి ప్రాతినిధ్యం వహిస్తుంది, సహజ సిద్ధమైన జోడియాక్లో ఏ రాశి ఏ బాడీ పార్ట్కి ప్రాతినిధ్యం వహిస్తుంది, ఇవన్నీ కూడా ప్రాథమిక అంశాలు. అట్లానే ఏ గ్రహం ఏ అనారోగ్యానికి కారణం కావచ్చు. ముందు మనం ఈ విషయాల గురించి తెలుసుకుంటే మిగతా అంశాల గురించి తర్వాత క్రమంగా తెలుసుకోవచ్చు. ఇప్పుడు మనం రాసులు తీసుకుంటే మనకున్న రాసులు ఎన్ని? పన్నెండు. పన్నెండు ఏమేంటి? మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనుష్, మకరం, కుంభం, మీనం. ఈ పన్నెండు రాసులు మన బాడీలోని పన్నెండు పార్ట్స్కి ప్రాతినిధ్యం వహిస్తాయి. ముందు మనం మేషం తీసుకుంటే మేషం తల, అంటే తల, తలలో ఉన్న బ్రెయిన్, ఫోర్ హెడ్, తలకు సంబంధించిన నర్వ్ సిస్టమ్, ఇవన్నీ కూడా మేషం కిందకు వస్తాయి. అలానే వృషభం, వృషభం తీసుకుంటే ఫేస్, కళ్ళు, ముక్కు, నోరు, చెవి, ఇవన్నీ కూడా వృషభం కిందకు వస్తాయి. మూడవ రాశి మిథునం. మిథునం షోల్డర్స్, హ్యాండ్స్, కొంతవరకు స్పైనల్ కార్డ్. నెక్స్ట్ కర్కాటకం. కర్కాటక రాశి అంటే క్యాన్సర్, లంగ్స్, హార్ట్ ఈ రెండు భాగాలకు సంబంధించిన సబ్సిడరీ ఏరియాకి కర్కాటకం ప్రాతినిధ్యం వహిస్తుంది. నెక్స్ట్ సింహం, లియో. లియో అబ్డోమెన్ అంటే స్టమక్. తర్వాత కన్యారాశి అంటే విర్గో, వెయిస్ట్ ఇంటెస్టైన్స్కి వెయిస్ట్ అండ్ ఇంటెస్టైన్స్కి కన్యా ప్రాతినిధ్యం వహిస్తుంది. నెక్స్ట్ తుల. తుల అంటే లిబ్రా, నావెల్ సరౌండింగ్ ఏరియాకి తుల ప్రాతినిధ్యం వహిస్తుంది. నెక్స్ట్ స్కార్పియో అంటే వృశ్చిక రాశి. వృశ్చిక రాశి ప్రైవేట్ పార్ట్స్. నెక్స్ట్ ధనుష్. ధనుష్ అంటే హిప్స్, కిడ్నీస్ వాటి గురించి తెలియజేస్తుంది ధనుష్. నెక్స్ట్ మకరం. మకరం అంటే క్యాప్రికాన్. ఇది లెగ్స్ అంటే అప్ టు నీస్ గురించి తెలుసుకోవాలంటే మనం మకరం స్టడీ చేయాలి. నెక్స్ట్ కుంభం అంటే అక్వేరియస్. అక్వేరియస్ మోకాళ్ళ నుంచి పాదాల వరకు అక్వేరియస్ ప్రాతినిధ్యం వహిస్తుంది. చివరిగా మీనరాశి అంటే పైసెస్. ఇది మడమలు, అరికాళ్ళు వాటి గురించి మనకు ఈ మీనం చెప్తుంది. సో ప్రధానంగా ఈ పన్నెండు రాసులు ఈ పన్నెండు శరీరంలోని పన్నెండు భాగాల గురించి చెప్తాయి. న్యాచురల్ జోడియాక్లో ఒక్కొక్క రాశి మానవ శరీరంలోని ఒక్కొక్క బాడీ పార్ట్కి ఏ విధంగా ప్రాతినిధ్యం వహించిందో అలాగే గ్రహాలు కూడా శరీరంలోని టిష్యూస్కి, బాడీ పార్ట్స్కి, ఇతర భాగాలకి ప్రాతినిధ్యం వహిస్తాయి. అవేంటో చూద్దాం ఇప్పుడు మనం. ముందుగా రవి, సన్. రవిని మనం ఆత్మకారకుడు అంటాము, మీకు అందరికీ తెలిసిన విషయం ఇది. అంటే మన పుట్టుకకు కారకుడే రవి. అయితే మన బాడీలో ప్రధానంగా టాప్ టు టో ఉండే మెయిన్ బాగా విస్తరించి ఉన్న పార్ట్ ఏది? బోన్స్. అంటే మనం తెలుగులో చెప్పుకోవాలంటే ఎముకలు అంటాం. అంటే ఎముక పుష్టి. అంటే రవి ఎముకలకి, బోన్స్కి ప్రాతినిధ్యం వహిస్తాడు. అంటే గుర్తుపెట్టుకోండి, రవి కనుక ఎవరికైనా సరే బలంగా ఉంటే వాళ్ళకి ఎముక పుష్టి బాగా ఉంటుంది అని మనం చెప్పచ్చు. ఎముక పుష్టి ఎవరికైతే బాగా ఉంటుందో వాళ్ళకి రెసిస్టెన్స్ పవర్ ఎక్కువ ఉంటుంది. అది అంటే రవి కనుక బలహీనంగా ఉంటే వాళ్ళకి ఎముక పుష్టి తక్కువగా ఉంటుంది, వాళ్ళకి రెసిస్టెన్స్ పవర్ కూడా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే Ravi energy, Ravi represents energy. అంటే రవిని ఎనర్జీ ప్లానెట్ అంటాం మనం. అందుకని దాన్ని మనకు మెయిన్ ఎనర్జీ, మనకు అసలు మన బాడీలో అన్ని పార్ట్స్ సవ్యంగా ఉండటానికి, బాడీ తయారు కావటానికి ఎముకలు ప్రధాన కారణం. అందుకని బోన్స్కి రవి ప్రాతినిధ్యం వహిస్తాడు అని శాస్త్రంలో చెప్పారు. నెక్స్ట్ మూన్. మూన్ అంటే చంద్రుడు మా మానవ శరీరంలో ఉండే బ్లడ్ బ్లడ్ సర్క్యులేషన్కి ప్రాతినిధ్యం వహిస్తాడు. అలాగే మైండ్ కూడా. మైండ్ మైండ్ అంటే మనస్సు. మనస్సు అంటే అది మనకు కనపడే పదార్థం కాదు, కానీ indirectly it represents brain. So చంద్రుడు blood, blood circulation and mind also. Next కుజుడు. కుజుడు కండరాల గుజ్జు, అంటే వాటికి సంబంధించిన మ్యారో అంటాం మనం. సో వాటికి సంబంధించినవన్నీ కూడా కుజుడు రిప్రజెంట్ చేస్తాడు. నెక్స్ట్ బుధుడు. బుధుడు అంటే మెర్కురీ. మెర్కురీ రిప్రజెంట్స్ స్కిన్. అంటే మనం వింటుంటాం అందరి దగ్గర ఈ స్కిన్ ఎలర్జీస్ కొంతమందికి వస్తుంటాయి. సో లేకపోతే కొన్ని చోట ఆ స్కిన్కి ఎక్కడైనా ప్రాబ్లమ్స్ రావటం, ఇచ్చింగ్ సెన్సేషను, ఇట్లాంటివన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం. సో స్కిన్కి సంబంధించింది ఏదైనా సరే దానికి కారకుడు బుధుడు. నెక్స్ట్ గురుగ్రహం అంటే గురుడు, జూపిటర్. గురుడు మన బాడీలో ఉండే ఫ్యాట్ కంటెంట్కి, అంటే మనం కొలెస్ట్రాల్ అంటుంటాము, ఫ్యాట్ కంటెంట్కి, తర్వాత లివర్, కిడ్నీస్, ఇలా వీటన్నిటికి కూడా గురు ప్రాతినిధ్యం వహిస్తాడు. నెక్స్ట్ శుక్రుడు అంటే వీనస్. శుక్రుడు సెమన్ అంటే వీర్యం, వీర్య కణాలకి శుక్రుడు ప్రాతినిధ్యం వహిస్తాడు.
నెక్స్ట్ శని. శని మన బాడీలో ఉండే నర్వ్ సిస్టమ్ మొత్తాన్ని రిప్రజెంట్ చేస్తాడు శని. ఆ తర్వాత పెయిన్, మనకు మనం ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా మనం బాధపడుతూ ఉంటాం, అంటే పెయిన్, నొప్పిగా ఉంది అంటూ ఉంటాం. అది కా అది కలగటానికి కారణం శని. నెక్స్ట్ రాహుకేతువులు. మనకు తెలుసు రాహు అంటే మనకు స్టోరీస్ ఉన్నాయి. రాహు అంటే జనరల్గా మనం ఏం చెప్పుకుంటామంటే రాహు అంటే తల, ఆ కేతు అంటే తోక. సో ఇట్లా చెప్పుకుంటూ ఉంటాం. అంటే ఫస్ట్ బాడీలో ఫస్ట్ పార్ట్కి రాహు, బాడీలో సెకండ్ పార్ట్కి కేతువు. ఇట్లా తొమ్మిది గ్రహాలు కూడా బాడీలో ఒక్కొక్క పార్ట్కి ప్రాతినిధ్యం వహిస్తాయి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే అందరూ కూడా మనకు ప్రతి రాశి కూడా ఒక్కొక్క పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తుంది చెప్పుకున్నాము. అట్లానే ప్రతి గ్రహం కూడా ఒక్కొక్క బాడీ పార్ట్కి లేదా టిష్యూకి ప్రాతినిధ్యం వహిస్తుంది చెప్పుకున్నాము. జాతక చక్రంలో చూసుకున్నట్లయితే, అంటే లగ్నం నుంచి మనం చూసుకున్నట్లయితే మేషము అంటే మనకు మొదటి రాశి, మేషము అంటే మొదటి రాశి. అట్లానే లగ్నము అంటే మొదటి హౌస్, మొదటి స్థానం. అంటే జాతక చక్రంలో మొదటి రాశి దేనికి ప్రాతినిధ్యం వహిస్తుందో లగ్నం కూడా దానికే ప్రాతినిధ్యం వహిస్తుంది. మనం మేషం తల అని చెప్పుకున్నాం. తల, బ్రెయిన్, ఫోర్ హెడ్, ఇలా తలకు సంబంధించిన ఇవి అని చెప్పుకున్నాము. సో మన జాతక చక్రం చూసుకున్నట్లయితే లగ్నం రిప్రజెంట్ చేస్తుంది బ్రెయిన్ అండ్ ఫోర్ హెడ్, ఆ తలకు సంబంధించిన నర్వ్ సిస్టమ్ కానివ్వండి, ఇంకేమైనా సరే. అట్లా రెండవ స్థానం మనం ఏం చెప్పుకున్నాం? రెండవ స్థానం అంటే ఏంటి? జనరల్గా న్యాచురల్ జోడియాక్లో రెండవ స్థానం ఏది? న్యాచురల్ జోడియాక్లో వృషభం. వృషభం మనం ఏం చెప్పుకున్నాము? ఫేస్, అంటే ఫేస్లో ఉండే కళ్ళు, ముక్కు, చెవి, నోరు, ఇవన్నీ కూడా ఫేస్ కిందకే వస్తాయి. ఇవన్నీ కూడా వృషభం రిప్రజెంట్ చేస్తుంది. అంటే జాతక చక్రం చూసుకున్నట్లయితే రెండవ స్థానం ఇవన్నీ కూడా రిప్రజెంట్ చేస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మూడవ స్థానం, అంటే మూడవ రాశి ఏదైతే ప్రాతినిధ్యం వహిస్తుందో మూడవ స్థానం. నాలుగవ రాశి అంటే నాలుగవ రాశి మనం ఏం చెప్పుకున్నాం? కర్కాటకం. కర్కాటకం దేనికి ప్రాతినిధ్యం వహిస్తుంది? లంగ్స్, హార్ట్, చెస్ట్, ఇలా వీటన్నిటికీ ప్రాతినిధ్యం వహిస్తుంది. సో ఇవన్నీ కూడా నాలుగవ స్థానంలో ఉంటాయి. సో మనం సింహం, న్యాచురల్ జోడియాక్లో సింహరాశి మనకు అబ్డోమెన్, స్టమక్ అని చెప్పుకున్నాం. సో ఐదవ స్థానం జాతక చక్రంలో ఐదవ స్థానం స్టమక్, వాటి గురించి మనకు ప్రాతినిధ్యం వహిస్తుంది. మనం చాలామంది వింటుంటాం, చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ స్టమక్ పెయిన్ వస్తున్నది, కడుపులో బర్నింగ్ సెన్సేషన్ ఉంది, అది ఏం చెప్పుకుంటాం. అంటే దాన్ని మనం ఐదవ స్థానం నుంచి చూడాలి. ఇంటెస్టైన్స్కి సంబంధించి ఏదన్నా ప్రాబ్లం ఉంటే దాన్ని ఆరవ స్థానం నుంచి చూడాలి. వేస్ట్, ఇంటెస్టైన్స్ ఇలాంటివన్నీ కూడా మనం ఆరవ స్థానం నుంచి చూడాలి. నావెల్, దాని చుట్టుపక్కల ఏరియా గురించి మనకి ఏదన్నా స్టడీ చేయాలన్నప్పుడు ఏడవ స్థానం నుంచి చూడాలి. అలానే ఎనిమిదవ స్థానం ప్రైవేట్ పార్ట్స్కి సంబంధించి ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు ఎనిమిదవ స్థానం నుంచి చూడాలి. కిడ్నీసు, హిప్స్, కిడ్నీసు ఇలాంటి వాటి గురించి మనం స్టడీ చేయాలన్నప్పుడు తొమ్మిదవ స్థానం చూడాలి. కాళ్ళ గురించి ఏదన్నా స్టడీ చేయాలంటే పదవ స్థానం. మోకాళ్ళ నుంచి ఫుట్ వరకు అంటే యాంకిల్స్ వరకు మనం చూడాలి అంటే పదకొండవ స్థానం. తర్వాత అరికాళ్ళు, తర్వాత యాంకిల్స్ అవన్నీ చూడాలి అంటే మనం పన్నెండవ స్థానం. ఇలా మనం ఏ ఎవరికైనా సరే రోగ నిర్ధారణ చేయాలి అనుకున్నప్పుడు దానికి సంబంధించిన రాసులు చూడాలి, దానికి సంబంధించిన స్థానాలు చూడాలి, దానికి సంబంధించిన గ్రహాలు కూడా చూడాలి. ఈ మూడు చూస్తే కానీ మనం ఒక నిర్ధారణకు రాలేము. సో ఇది ఇది బేసిక్గా మన రోగ నిర్ధారణ చేయాలంటే మనం బేసిక్గా తెలుసుకోవాల్సిన విషయాలు. ఇది వైద్య జ్యోతిషంలో ఒక ఇంపార్టెంట్ బేసిక్ థింగ్ అన్నమాట. Okay, thank you.